హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి మీ P Balaji ని. ఇదిగోండి, ఈరోజు ఏమొచ్చేసి గాబు అనగా కలుపు మొక్కలు అయితే తీస్తున్నాము ఇక్కడ జామ తోటలో. మనుషులు అయితే దొరకలేదు, ఉపాధి హామీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆ పనులు అయితే ఉపాధి హామీ పనులు, మనుషులు అయితే దొరకలేదండి. కుమార్తో పాటు ఒక నలుగురు తీస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్. ఇంకోండి, ఒక మునుములు అయితే అయ్యాయి, ఇవి తీశారు ఇప్పుడు. ఈ గడ్డి ఎక్కువ ఉండడం బట్టి ఏటవుతుందంటే పాములు వచ్చేస్తాయి అంటే అది భయం. అందుకని ఇదంతా తీయించడం అయితే జరుగుతుంది. చాలా రోజులు అయింది, మీరు చూశారు, ఇంతకుముందు వీడియో చేశాను గడ్డి తీసేది, అప్పుడు తీయడం మళ్ళీ ఇంక ఇప్పుడేనండి. ఎందుకంటే మనుషులు దొరక్క ఈ మినుము తీతలు పెసలు ఇవన్నీ తీ తీయడం గట్టా అయింది కదా, అందుకని మనుషులు అయితే దొరకలేదు. ఇగోండి, ఇది మా వదిన గారు. హాయ్ చెప్పు వదిన.
హాయ్.
ఇగో మా అక్క,
హాయ్.
గట్టి చెప్పక్క.
హాయ్.
ఇగో మా కోళ్ళు, ఇంతకుముందు తీసిన వాళ్ళే వీళ్ళు, ఇంతకుముందు మీకు పరిచయం చేసిన వాళ్ళమే.
హాయ్.
ఇగోండి, ఇది ఇలా ఉందండి గడ్డి అయితే, ఫుల్గా ఉంది గడ్డి. ఎనిమిదిన్నరకు వచ్చారు, తీస్తున్నారు అలాగా. ఫుల్గా అయితే గడ్డి ఉంది, చాలా చాలా గడ్డి ఉంది. చూడండి, మేము నీళ్ళు కలిపాము, నిన్నైతే నీళ్ళు కలిపాము. ఈరోజు కొంచెం పదునుగా ఉంది కదా, అందుకని చెప్పేసి ఇక ఇవన్నీ తీసాము. ఇంకో ఇక్కడ మా కుమారి ఏమొచ్చేసి గడ్డి తీస్తుంది. చూడండి కుమారికి పడే కష్టాలు పాపం. చూడండి, కుమారి కూడా చాలా కష్టపడిపోతుంది పాపం. పొద్దున్న వచ్చింది, పాప స్కూల్ పంపించేసిన తర్వాత వచ్చింది, వీళ్ళతో పాటే తీస్తుంది. కుమారి, ఇలా గడ్డి తీసుకుని ఉంటావా? వాళ్ళకి టీ గట్టా తేవడం ఉందా లేదా?
వెళ్తాను బావా.
వెళ్తావా? అదే ఇప్పుడు పదిన్నర పావుతో పదకొండు అవుతుంది కదా, మరి టీ సుక్కలు గట్ట తేవాలి కదా వాళ్ళకి.
చేస్తాను.
వాళ్ళకే కాదులే, మనం కూడా తాగుదాం. వాళ్ళది పేరు మంది ఊరు. చలో వెళ్ళు, వెళ్ళి టీ తీసుకొని రా. వెళ్ళు కుమారి, ఇంటికి వెళ్ళి టీ తీసుకొని రా, కబిన్ రా, త్వరగా రావాలి మరి.
అక్క ఇక
ఏమైంది ఇప్పుడు వరకు లేట్ అయిపోయింది? అప్పుడు వెళ్ళావు.
ఇచ్చిన పాలు ఆడికే ఇవ్వలేదు ఆమె, కొట్టు దగ్గర కొనేసి తెచ్చాను అక్క పాలు. ఇక్కడ కూడా లేదు, బృంద మట్టి పనికి వెళ్ళిపోయిందట, చివరికి వెళ్ళి తెచ్చాను.
అందుకే లేట్ అయింది కుమారి. కొట్టుకెళ్ళి తెచ్చావా? మేము ఇక్కడేమో సపరించేస్తున్నాం, ఎప్పుడు తెస్తుంది
పాలు ఆవిడ లేదా?
లేదు వాడికి
ఎప్పుడు తెస్తుంది అని. రండి రండి రండి, ఇలా ఇక్కడికి రండి, సపోర్ట్ చెట్టు దగ్గరికి. జయమ్మా అక్క
ఉంది
రండి రండి, కుమారి వచ్చింది, తాగిద్దామా.
రండి, ఇక్కడికి వచ్చండి.
వాటర్ బాటిల్
లేట్గా అయిపోయింది. రమ్మ బొలువ
నొప్పి తగ్గిందా?
ఆ బాబు అదే చూడు, కుట్లు కలిసాయి లేవా?
కలిసాయి.
ఇటు ఇటు తిరగయ్యో. బాగానే కలిసాయి, పర్వాలేదు.
బాగానే బాగానే ఉంది.
వేద్దాం వేద్దాం, వాళ్ళ తమ్ముడిది పెళ్ళి ఉంది కదా వదినా.
ఇంకా బాగా కలాలే. ఇగో ఈ గ్యాప్ ఉంది కదా,
అందుకే
అదే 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 అప్పటికి
ఇక పారండి అత్త
తొలికి అంత పొడ్డిగా ఉన్నాయి.
చిన్న ఈడియా ఈడ కొడు.
దిక్కు మరతలేదు
<laughs>
ఏంటది నన్ను నవ్వుతున్నారు?
మరి నీది చూడమంటాను, ఇది నాకు కోసేస్తాను చెయ్యి మీద కాలిపోతుంది.
మీ చెల్లె?
మీ మరిదికి మీ మరిదికి
ఇదిగా మీరు కూడా తాగండి,
నాకేనా?
కుమారమ్మ
మరి వానరమ్మకో
వాండ్రమ్మకో అవునండి,
కప్పులో
కప్పులో వాండ్రమ్మ.
వానరమ్మ కప్పేనా?
వాండ్రమ్మ గారు టీ బాగుండకపోయింది.
జయమ్మా ఎప్పుడు నవ్వడమేనా, టీ తాగుతావా లేదా?
తాగుతున్నామండి కుమారి.
చల్లగా అయిపోతుంది మా అయ్య భలే
వాండ్రం తెచ్చారా?
వానరమ్మ కాదు కుమార్ అనండి, అది ఫీల్ అవ్వగలదు. ఏమే ఫీల్ అవుతావా?
వాండ్రం ఫీల్ అవుతాను.
కోడలు అవుతావు కదా, నువ్వు వేసుకుంటున్నావా? మాకు టీ ఎలా ఉంది చెప్పు.
చాలా బాగుందండి, చాలా బాగుంది కుమార్.
తాకానే ముందే చెప్పేస్తాను.
ఇంతకు తాగావు లేదా అమ్మాయి? తాగు.
చాలా బాగుంది.
తాగాను, బాగుంది,
తాగావు.
సపోర్ట్ సపోర్ట్ సెట్ కింద తాగుతాను కదా,
సపోర్ట్ సెట్ కింద తాగుతాను, దాని తీపి తగిలిందేమో చూడు. సపోర్ట్ కాయలు గట్ల వడిలో వేస్తావేంటి?
బాగుంది.
ఏం దయ్యమ్మా దొంగతనం చేసిద్ది.
తాగండి తాగండి
చాలా బాగుంది.
అమ్మా.
మాయా
అదే ఈరోజు గాబు బాగా వస్తుందా లేకపోతే తెగుతుందా?
జరుగుతుంది మాయా.
అయితే ఈ మునుగులు వెళ్ళిపోతాయి అంటావా ఈరోజు?
ఏమో చెప్పలేము.
అంతేనంటావా? సరేలే, మన ప్రయత్నం. కానీ బట్టిలో నుండి మాత్రం తెంపకండి అమ్మా, బయట ఉన్నదైతే పర్లేదు, ఎందుకంటే దానికి తడి తగులుతుంది కాబట్టి.
బయట
జయమ్మా అంతే కదా వదినా?
సరే
అలాగే తీస్తాను.
అదే అదే కొంచెం అదే బట్టిలో నీళ్ళు వెళ్ళాలి, అందులోకి ఏంటంటే అవి మళ్ళీ మొలిసేస్తాయి.
బట్టిలో నీళ్ళు వెళ్ళాలి కదా, అందుకనేసే ఇంట్రెస్ట్గా
ఇంట్రెస్ట్ కొంచెం తీయాలమ్మా.
సరే.
అమ్మా జయమ్మా,
జయము పోయి
చెప్పండి మాయ గారు కొద్దిగా ఇవ్వండి.
మళ్ళీ టీ కావాలి కదా చూడు, కొంచెం తాగండి అమ్మా, మగమాట పడకండి. ఇగో నేను కూడా తాగుతాను మరి రెండోసారి. కొంచెం వెయ్యే మళ్ళీ చెప్తుంది కుమారి. మా వదినకు కొంచెం, అక్కకు కొంచెం ఫ్లాస్క్ ఇచ్చి, జయమ్మకి ఇచ్చి
వానరామ్ గారు ఇవ్వండి.
చూడు, పడిపోగలదు తీయగట్ట ఎకటం మాటకేమి.
అగా తినిపించు. వద్దా?
మా అక్క తాగదులే, ఎక్కువ తాగదు.
ఏడు చేసేస్తాయి అక్కగారు.
కుమార్ నువ్వా
నేను తాగను
తావా? అలాగనే అతను వీడియోలో.
తాగను.
వానరామ్ గారు రండి, లేట్ అయిపోతుంది మరి.
పద పద పద, ఎండ అయిపోతుంది.
పద జయమ్మ, టీలు తాగాను కాబట్టి గాబు తీయాలి కదా,
రండి.
వెళ్ళమ్మా స్పీడ్ తీసేయండి, మళ్ళీ ఎండ అయిపోతుంది. బట్టలో కాకన్నా ఈ సెంటర్లో తెగుతుంది కదా వదినా?
తెగుతుంది.
తెగుతుంది కదా.
ఇగో ఇలా తీస్తే తెగుతుంది.
ఏదో ఏటు కానీ బట్టలో మళ్ళీ కొంచెం నీళ్ళు నీళ్ళు చుక్కలు ఉన్నాయి కాబట్టి పర్వాలేదు. మట్టుడు మనము జామ తోటగా తిరుగుతాం కదా కాయల కోసం గట్టా.
అందుకే తెగిపోతుంది.
మీ అక్క దగ్గర అయితే మరి మధ్యలో మట్టుడు కదా అక్క, అందుకే రా.
అందుకే
నీళ్ళు పడిచేటప్పుడు మట్టియడం వల్ల
అదే అదే జయమ్మ అయితే దొలగొడేస్తుంది ఈరోజు. అబ్బా షర్ట్ గట్ట బాగా వేసింది మా మా బాబుది గల. అవునమ్మా,
బాగుంది.
మా బాబుదేనా? మా జయమ్మా పదండి పదండి పదండి, మళ్ళీ రేపే తీద్దాం పదండి, సరిపోతులే.
మాయ గారు అలాగే అక్కడ అక్కడ ప్యాస్కో కాడ తెచ్చి వానరామ్ గారు అమ్మా
వదినా పద పద అక్క.
రండి. ప్యాస్కో కలర్స్లో
కుమారి అక్కడ సామాన్లు ఉంటాయి తెచ్చి.
ప్యాస్
తెల్లారొద్దుమా, ఇప్పుడు పేసుకో గలాసులు గట్టన్నా తెచ్చియండి.
తెల్లారు కొంచెం త్వరగా రండి అమ్మా. అక్క
సరే, Bye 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 bye.
అలాగే అలాగే.
Bye. కుమారి ఏది ఫ్లాస్క్ తెస్తున్నావా? తాత పద త్వరగా పద. తీయమ్మా, తీ తీ. శిలక కింద ఎందుకు తినాలా? మంచి తీసుకో, మంచి తీసుకో, ఏమి మంచి తీసుకో. అక్కడ కుమారి వస్తుంది. కుమారి, ఈ జయం కట్ట మంచి కాయ ఉంటే చూడు ఎక్కడ వదారా. ఇదండి ఈరోజైతే తీసాము, గాబు అయితే తీసాము మొత్తం. మళ్ళీ రేపు వస్తామండి, మళ్ళీ రేపు గాబు అయితే తీస్తాము. ఈరోజైతే ఇంతేనండి. ఇంక ఈరోజు మళ్ళీ రేపు వస్తే ఉన్నది తీస్తాం. ఇక ఇవన్నీ గాబు ఉంది ఫుల్గా. మరి రేపు అవుద్దో మరి ఎల్లుండి కూడా ఉంటుందో తెలియదు. చూడండి గాబు అయితే ఫుల్గా అయిపోయింది. చూడండి ఆ చెట్టు అయితే కనిపించట్లేదు, జామ చెట్టు. ఇవన్నీ ఏ పురుగు పట్ర ఉంటుందని చెప్పేసి భయపడి మరి తీయిస్తాను. నిత్యం ఇందులో తిరగాలి కదా, అందుకని. అదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం.